Hi, welcome students and parents. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మనకి ఈరోజు అయితే వార్తాపత్రికలో వచ్చిన స్కిల్ ఒక వార్త మనం డిస్కస్ చేయబోతున్నాము. ఇది ఎవరైతే ఫస్ట్ ఇయర్ BTech జాయిన్ అవుతారో, second year already second pursue చేస్తున్నారు, థర్డ్ ఇయర్ పర్స్యూ చేస్తున్నారు, final year going to complete వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన పిల్లలకు కూడా ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ ఇప్పుడిప్పుడే EAMCET 2024 అయిపోయింది. మరి తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఇది this is applicable to all everybody. Andhra కానీ తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ తెలుగు పిల్లలకి, తెలంగాణలో ఉన్న పిల్లలకి కూడా ఇది ప్రతి ఒక్కరికి కూడా మరి యూజ్ఫుల్గా ఉంటుంది. ఆ Skills ఏవి, వీళ్ళు ఈ రోజు వచ్చిన న్యూస్ ఏంటంటే ఆ Skills ఏవి, భారత్లో ఇంజనీరింగ్ విద్యను లైట్ తీసుకున్న విద్యార్థులు MS చేయడానికి విదేశాలకు వెళ్ళక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. BTech లో ముఖ్యమైన నైపుణ్యాలపై పెట్టకపోవడంతో అక్కడ చాలామంది స్కిల్ పొందలేకపోతున్నారు. ఈ విధంగా మరి న్యూస్ రావడం, ఆ Skills ఏవి, అసలు స్కిల్ పిల్లలకైతే Skills ఉండటం లేదండి. జస్ట్ BTech చేస్తున్నారు, MS కి వెళ్తున్నారు, అక్కడ చాలా జాబ్స్ రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనకి Skills దాని గురించి మనకి డీటెయిల్గా న్యూస్ రావడం జరిగింది. ఆ న్యూస్ ఒక్కసారి ఆ విధంగా ఈరోజు న్యూస్ ఏంటంటే మనకి ఈరోజు న్యూస్ ఇంజనీరింగ్ విద్యను ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంజనీరింగ్ విద్యను లైట్ తీసుకుంటున్నారంట. ఇంజనీరింగ్ విద్యను లైట్గా తీసుకుంటాం జరుగుతుంది. ప్రతి ఒక్క స్టూడెంట్ ఇది వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, మధ్యలో చేస్తే మీకు అర్థం కాదు. ఇంజనీరింగ్ విద్యను లైట్ తీసుకుంటున్న యువత, ఇంటర్న్షిప్ ప్రాజెక్టులు, సెమినార్లు ఊసే విధానం, విదేశాల్లో ఉద్యోగాల సాధనలో తప్పని ఎదురుతీత. ఉద్యోగాలు ఏంటంటే మనం ఎందుకు జాబ్ చేయడానికి వెళ్తున్నాం అంటే స్కిల్ ఉన్న జాబ్స్కి, అదేవిధంగా ఏదో బాత్రూమ్ కడగటానికో, ఏదో డ్రైవర్ ఉద్యోగానికో, ఏదో మరి షాప్లో పని చేయటానికో, ఏదో పెట్రోల్ బంక్, అది కాదమ్మా. అది జస్ట్ 1 or 2 just మనకి ఫుడ్ అండ్ బెటర్ లాగా జస్ట్ మనం ఫుడ్ తీసుకోవటానికి జస్ట్ వన్ ఇయర్ పనికి వస్తుందేమో కానీ అది కాదు. ఆ విధంగా మనకి ఈ Skills ఏవిని వీళ్ళు చెప్తున్నారు. ఆ Skills ఏవి, ఆ భారత్లో ఇంజనీరింగ్ విద్యను లైట్ తీసుకున్న విద్యార్థులు MS చేయడానికి విదేశాలు వెళ్ళక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. BTech లో ముఖ్యమైన నైపుణ్యాల మెలకువలపై దృష్టి పెట్టకపోవడం, అక్కడ చాలామంది స్కిల్ పొందలేకపోతున్నారు. ప్రాజెక్టులు, ఇంటర్న్షిప్లు ఇండియాలో సరిగ్గా పూర్తి చేయకపోవడంలో విదేశాల్లో ఉద్యోగాలు చేయించుకోవాలి. ఇంజనీరింగ్లో సెమినార్ను లైట్ తీసుకోవడం వల్ల విదేశాల్లో కమ్యూనికేషన్ Skills ప్రదర్శించలేకపోతున్నారు. సెమినార్ ఎవరు ప్రజెంట్ చేయలేకపోతున్నారు. అదేవిధంగా MS కోసం 7.5 లక్షల మంది భారతీయులు విదేశాలకు వెళుతున్నారు. వీరిలో 1.9 లక్షల మంది మనకి ఇండియా నుంచి, హైదరాబాద్ నుంచి వెళ్ళేవారు. ఇందులో అత్యధికంగా అమెరికాకు 90,000కు పైగా వెళుతున్నారు.
లీవ్ స్కాలర్స్ అధ్యయనం ప్రకారం అమెరికాలో విదేశాలకు చెందిన 2.2 లక్షల మంది ఏటా స్కిల్ ఉద్యోగాలు పొందుతుంటే తెలంగాణ విద్యార్థులు వాటా 8,000కు మించడం లేదు. తెలంగాణ వాళ్ళు మిగతా వారంతా అన్స్కిల్డ్ పార్ట్ టైం ఉద్యోగాలపై ఆధారపడాల్సి వస్తుంది. ఇంజనీరింగ్ విద్యలో నైపుణ్యాలపై దృష్టి పెట్టుకోవడం ఈ పరిస్థితికి కారణమని ప్రవాస భారతీయులు అంటున్నారు. ప్రవాస భారతీయులు అంటున్నారంట. మనం చూద్దాం ఆ విధంగా. మరి ఈ విధంగా స్కిల్ లేకుండా వెళ్తున్నారు అందరూ. మరి తర్వాత చూస్తే MS తర్వాత ఉద్యోగం పొందాలంటే విడివిడిగా కలివిడిగా దూసుకెళ్ళడం కీలకం. ఎందుకంటే కలివిడిగానే మింగిల్ అవుతున్నదంట. ఎక్కువ మంది మన స్టూడెంట్స్ వెళ్తున్నారు అక్కడికి. BTech అయిన తర్వాత వెళ్ళే వాళ్ళు మింగిల్ అవటంలా. మరి ఇంటర్వ్యూలు, సెమినార్లు, గ్రూప్ డిస్కషన్లు విదేశీ సంస్థలు ప్రాధాన్యత ఇస్తాయి. నాయకత్వ లక్షణం ఉంటేనే ప్రాజెక్టులు ముందుకు వెళుతుందనే భావంతో ఉంటాయి. చాలామంది ఈ లోపంతో కనిపిస్తుంది. ఈ లీడర్షిప్ Skills అనేవి ఉండాలమ్మా. ఇవి యుఎస్లో లీడింగ్ సంస్థలో సాఫ్ట్వేర్ నిపుణుడు నీరజ్ పంకజ్ తెలిపారు. అమెరికా వస్తున్న భారతీయ విద్యార్థులకు స్థానిక వసతి, రవాణా, మార్కెట్లు, కరెన్సీ వంటి అంశాలపై కూడా 6 నెలల వరకు అవగాహన ఉండటం లేదు. కొంతమంది వెళ్తున్నారు, అసలు మన కరెన్సీ ఏంది, అక్కడ ఏ విధంగా ఉండాలి అనేది కూడా తెలుసుకోవటం అంట. అసలు మార్కెట్ అక్కడ ముందు అక్కడ మార్కెట్ పరిస్థితి అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఇండియా కరెన్సీ గురించి మర్చిపోవాలి. అమెరికాకి వెళ్ళిన తర్వాత అమెరికా కరెన్సీ డాలరు, ఒక వస్తువు ఎన్ని డాలర్లు ఉంటుంది అని ఒక అవగాహన అయితే రావాలి. అంటే అక్కడ మనం ఒక లోకల్గా ఒక బిహేవ్ చేయాలన్నమాట. ఒక we are in locals of America అనేది బిహేవ్ చేయాలి. ఎప్పుడు నాన్ లోకల్స్ అనే ప్రస్తావన ఉండకూడదని వీళ్ళు ఈ విధంగా చెబుతున్నారు. అదే కేవలం కన్సల్టెన్సీని నమ్ముకుంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, నాలెడ్జ్ లేకుండా ప్రతి ఒక్కరు థర్డ్ పార్టీ వాళ్ళు ఏది చెప్తే అదే వాళ్ళని నమ్ముకోవడం జరుగుతుంది. ఇతరులతో పరిచయాలు పెంచుకునే నైజం ఉండటం లేదన్నారు. ఇంజనీరింగ్లో ఇంటర్న్షిప్లు, గ్రూప్ డిస్కషన్లో పాల్గొంటే, సెమినార్లు తరచూ చేస్తూ ఉంటే ఈ సమస్య రాదన్నారు. ఏదైనా BTech, బీఈ BTech లో ఉన్న 4 ఇయర్స్లోనే మీరు నేర్చుకోవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇప్పుడు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ చెప్తున్నది ఒకటే, మీరు 4 ఇయర్స్ బాగా టైం ఉంటుంది. మీరు MS చేయడానికి వెళితే 1 ఇయర్ 1.5 ఇయర్లు మీకు టైం ఉండదు నేర్చుకోవడానికి. మీకు ఏ Skills అయినా మీరు నేర్చుకోవాలమ్మా. మరి పేరెంట్స్కి కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీ పిల్లలకి ఈ స్కిల్ సెట్ని బాగా ఇంప్రూవ్ చేస్తున్న కోడింగ్ లాంగ్వేజ్, కోడింగ్ చేయటం, అలగరిథము, డిస్కషన్, టెక్నికల్గా డిస్కస్ చేయటం, అంటే వాళ్ళు ఏ బ్రాంచ్ అయినా ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ కానీ బ్రాంచ్ what ever maybe, branch గురించి నేనైతే ఏం మాట్లాడదలుచుకోవట్లేదు. కానీ బ్రాంచ్ అని ఎప్పుడైతే ఫస్ట్ ఇయర్లో చేస్తున్నారు ఈ బ్రాంచ్ మంచిది ఆ బ్రాంచ్ ఇదే డిస్కషన్ సరిపోతుంది. కానీ నేను ఫస్ట్ ఇయర్ చేరిన వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, ఇక బ్రాంచెస్ అయిపోయినాయి మనకి. No need to discuss about branches. Computer కావచ్చు, ఏఎంఎల్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, సివిల్ కావచ్చు, మెకానికల్. మీరు మీ యొక్క Skills మీద మా ఫోకస్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మీకు మంచి జాబ్స్ వస్తాయి. అదేవిధంగా ఇవి అమెరికా వెళ్ళే వాళ్ళకే కాదు, ఇక్కడ ఉండటానికి కూడా లోకల్గా కూడా మనం జాబ్ చేయాలన్నా మరి క్యాంపస్ ప్లేస్మెంట్ కొట్టాలన్నా ఈ Skills అనేవి కంపల్సరీగా మనకి ఉంటాయి. మరి అదేవిధంగా మనకి మరి మనకు మనకు ఈ ఏకాగ్రతను దెబ్బతీసే అలవాటు. మనకు ఇతర దేశాలకు వాతావరణ పరిస్థితులు చాలా తేడాలు ఉంటాయి. ఇప్పుడు మన ఇండియాకను ఈ వేరే కంట్రీస్కి ఈ యొక్క వెదర్లో కొన్ని మార్పులు ఉంటాయి. సంస్కృతి, భాష, వంటకాల్లో కూడా అంతే. అసౌకర్యాలతో చాలామంది విద్యార్థుల ఏకాగ్రత దెబ్బతింటుంది. హోమ్ సిక్ బారిన పడుతున్నారు కొంతమంది. అక్కడికి వెళ్ళిన తర్వాత హోమ్ సిక్ ఉండకూడదు. అలా అంటే అలా ఉంటేనే వెళ్ళాలి, లేకపోతే హోమ్ సిక్ ఉండేవాళ్ళు లోకల్గానే జాబ్ చూసుకోవాలి. మీరు దాన్ని ఓవర్కమ్ చేయాలి. హోమ్ సిక్ వచ్చింది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో మరి ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. మన వారు సాధారణంగా tourist guide, teaching assistant, library monitoring, gig మార్కెట్లో పనిచేస్తుంటారు. అవన్నీ పార్ట్ టైం ఉద్యోగాలే. ఇవన్నీ పార్ట్ టైం ఉద్యోగాలు. మనం పర్మనెంట్గా మన స్కిల్ మీద మనం ఆధారపడాలి, అంతేకాని పార్ట్ టైం ఉద్యోగాలు ఎన్ని సంవత్సరాలు చేస్తాం? మా చేస్తే 6 మంత్స్ చేస్తాం, 1 ఇయర్ చేస్తాం. అంతకుమించి లాంగ్ లైఫ్ ఈ పార్ట్ టైం ఉద్యోగాలు అమెరికాలో పనికిరావు. వాస్తవానికి ఇండియాలో ఉన్నప్పటికీ అసలు రంగాలపైన వారికి అవగాహన ఉండటం లేదు. ఇక్కడ కామెడీ ఏంటంటే ఇండియాలో ఉంటే ఏ పని చేయరు, ఇంట్లో ఉంటారు, తింటారు, పడుకుంటారు, లెగుతారు, కాలేజీకి వెళ్ళి వస్తారు, అమ్మ అన్నీ టిఫిన్ పెడుతుంది. వాళ్ళు ఇండియాలో ఉంటే ఏమి చేయరు, అక్కడికి వెళ్తే ఆఖరిగా బాత్రూమ్లు కూడా కడుగుతున్నారు. అట్లా పరిస్థితి తయారైంది ఇండియాలో. ఇంత చిన్న మన ఇంట్లో ఒక చిన్న వస్తువు వాళ్ళ అమ్మ నాన్న కింద అది కొంచెం సరదమంటే ఆ వస్తువుని కూడా తీసి కూడా పైన పెట్టలేని పరిస్థితులు ఉండి అమెరికాకి వెళ్తే అన్నీ చేస్తున్నారు. ఇతర దేశాలకు వెళ్ళి నేర్చుకోవడం కష్టంగా ఉంటుంది. అందుకని ఏంటంటే మన ఇండియాలోనే ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. ఇక్కడ లర్నింగ్ అనేది ఫ్రీ, లర్నింగ్ అనేది చీప్గా దొరుకుతుంది మనకి. ఇతను ఆస్ట్రేలియాలో ఉంటుందని ఆస్ట్రేలియాలో ఉంటున్న ప్రవాస భారతీయుడు ఆదిత్య తెలిపారు. ఈ అసౌకర్యం వల్ల ప్రధానమైన స్కిల్ ఉద్యోగాలపై ఏకాగ్రత తగ్గుతుంది అన్నారు. వీసా గడువు పూర్తయ్యే నాటికి కూడా మంచి ఉద్యోగం పొందడం వల్ల మనకేంటంటే మనము ఈ యొక్క L1 వీసాల మీద, స్టడీ వీసా మీద వెళతాము. ఈ స్టడీ వీసా మీద వెళ్ళే టైంకి మనకి అక్కడ ఒక 2 ఇయర్స్ ఇస్తాడనుకో, ఈ స్టడీ వీసా 2 ఇయర్స్ ఉంటుంది. ఈ 1.5 ఇయర్లో మన కోర్స్ అయిపోతే ఇమ్మీడియట్గా రిటర్న్ బ్యాక్ రావాలి. అది కండిషన్ అక్కడ వీసా ఇచ్చేటప్పుడే condition, you have to come back to your home town, your native place, come back రావాలి. అందుకని మనం ఏం చేస్తాం, ఈలోపు మనం స్కిల్ నేర్చుకుని ఏదో జాబులు ఎరుక్కుంటే మంచిది. ప్రతి ఒక్కళ్ళు అమెరికా వెళ్ళటం అనేది మంచి పద్ధతే, నేను కాదన్ను. ఇండియాలో అలాంటి సౌకర్యాలు ఉండకపోవచ్చు, కొంతమంది నచ్చవచ్చు నచ్చకపోవచ్చు. మీరు అమెరికాకి వెళ్ళడానికి ప్రిపేర్ అవ్వండి, బీ ప్రిపేర్ అయ్యండి, స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేసుకుని. సపోజ్ అమీర్పేటలో ఉంది, అమీర్పేటలో ఒక 10,000 20,000 పెడితే మన మంచి కోర్సులు, లాంగ్వేజెస్ అన్నీ నేర్పుతారు. అదేవిధంగా అమెరికాలో అదే నేర్చుకోవాలంటే నువ్వు ఒక లక్షల్లో పెట్టాలి, 4 లక్షలు 5 లక్షలు పెడితే కానీ ఏదైనా కోర్సు అసలు చెప్పేవాడే లేడు అక్కడ. అమెరికాలో ఎవరు చెప్పరు.
ఈ విధంగా మరి ఈ విధంగా ఉండటం జరిగింది. మరి అదేవిధంగా ఆ నిర్లక్ష్యంతోనే ఒత్తిడి. MS కోసం విదేశాలకు వెళ్ళి విద్యార్థి ఏకకాలంలో ఎన్నో పనులు చేయాలి. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు పార్ట్ టైం చేయాలి, మరి అటు చదువు కావాలి, ఈ విధంగా ప్రెషర్కి గురవుతున్నారు పిల్లలు. క్లాసులు హాజరవ్వాలి, అసైన్మెంట్లు, గ్రూప్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి, ఇంకోవైపు పార్ట్ టైం ఉద్యోగం చేయాలి. ఇది లేకపోతే మన పని అంతే. వాస్తవానికి ఇవన్నీ నిర్వహణ సామర్థ్యాన్ని పెంచుతాయి. ఇంజనీరింగ్ చేసేటప్పుడు ఇవన్నీ ఉంటాయి, కానీ మనవారు పట్టించుకోవడం లేదని కెనడాలో ఉంటున్న హైదరాబాద్ వాసి సాయి చరణ్ తెలిపారు. విదేశాల్లో ఇవన్నీ ఏకకాలంలో రావడంతో ఒత్తిడికి గురవుతున్నారు. ప్రణాళికాబద్ధమైన జీవన విధానం దెబ్బతింటున్నారు. సామాజిక అవగాహనతో ఇంజనీరింగ్ విద్య చేసేవారు ఈ ఒత్తిడికి దూరంగా ఉంటున్నారు. అంతర్జాతీయంగా వస్తున్న ఆవిష్కరణలు వాటిపై సెమినార్లో పాల్గొంటే ఈ సమస్య మరి వీళ్ళ యొక్క ఎప్పటికప్పుడు కరెంట్ అప్డేట్స్ని, కరెంటు మరి జరుగుతున్న ఈ యొక్క మార్పుల్ని, మన యొక్క టెక్నాలజీలో మార్పుల్ని అవగాహన చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. నీకు ఆల్రెడీ ముందు అవగాహన ఉంటే నువ్వు ప్రాబ్లం ఉండదమ్మా. నువ్వు అవగాహన చేసుకోవటానికి ట్రై చేయాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. మరి అదేవిధంగా మనం చూసినట్టయితే కొన్నేళ్లుగా విదేశాలకు వెళుతున్న భారతీయుల సంఖ్య 2008లో అయితే 5,18,015 మంది ఉంది. మరి 22లో 19 అయితే 5,86,337 ఉంది. 2022లో అయితే 2,59,000, ఇక్కడ తగ్గారు, కరోనా ఉంది, 59,655 మంది ఉంది. 2021లో 4,44,553 ఉంది. 2022లో 7,50,365 మంది ఉంది. 2023లో 7,56,435 మంది ఉంది. 2024 సంవత్సరంలో 2,75,000, అంటే సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు. అదేవిధంగా మరి ఏ దేశంలో ఎంతమంది ఉన్నారు, ఏ దేశానికి ఎంతమంది. అదేవిధంగా అమెరికాలో 1,90,512 మంది, అమెరికాకి ఎక్కువ మంది వెళ్తున్నారు. తర్వాత కెనడా 1,85,995, యూకేకి 1,32,709, ఆస్ట్రేలియా 59,044, జర్మనీ 20,684, సింగపూర్. ఈ విధంగా మరి డేటా ఉంది. మరి ఈ యొక్క మరి ఈరోజు వచ్చిన ఈ యొక్క సారాంశం మన దగ్గర Skills అనేది ప్రతి ఒక్కరికి అవసరమమ్మా. Skills లేనిదే మనం ఏమీ చేయలేం. ఇక్కడ Skills ఉండాలి. సపోజ్ ఇక్కడ చూశారు, ఈ జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు. ఇక్కడ చూడండి, కొన్ని Skills నేర్చుకోవడానికి 100% Skills నేర్చుకోమని నేనేం సజెషన్ ఇవ్వను, కానీ కొన్ని minimum skills everybody should learn. Minimum skills, programming skills, minimum skills, programming, Python language అంటే సాఫ్ట్వేర్లో సెట్ అవ్వాలన్న minimum skills, Python language, C, C++ language, Java language, minimum skills, Python, at least Python simple language నేర్చుకున్నప్పుడు సరిపోతుంది. అదేవిధంగా డిస్కషన్ చేయాలి, టెక్నికల్గా discussion, technically you should be స్ట్రాంగ్గా ఉండాలి. After completion of the BTech technically you should be strong ఉండాలి in your stream. It may be electronics communication, it may be AML, it may be computer science and engineering, it may be whatever, electrical, non core, mechanical or civil or whatever may be, you should be in strong. ఎవరైనా డిస్కషన్ పెట్టినప్పుడు దాన్ని నువ్వు ఆ డిస్కషన్లో పాల్గొంటే మరి నీకు ఒక in depth knowledge, in out మొత్తం తెలిసి ఉండాలమ్మా. లోపల తెలిసి ఉండాలి, బయట తెలిసి ఉండాలి. ఈ విధంగా ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సరే, ఇవన్నీ ఏమి తెలియలేదు నీకు, BTech అయిపోయింది. BTech అయిపోయినా కానీ BTech లో కొన్ని నేర్చుకోవాలి, కొన్ని తీసుకోవాలి. నాణ్యమైన విశ్వవిద్యాలయం నుంచి వచ్చే విద్యార్థులకి విదేశీ ఉద్యోగాలు తేలిగ్గా లభిస్తున్నాయి. అక్కడ వివిధ అంశాల బోధనకు అవసరమైన వాతావరణం ఉంటుంది. ఇందులో పరిశోధన ఉంటుందని నమ్ముతున్నాయి. జ్ఞానాన్ని, తార్కిక ఆలోచన నైపుణ్యాన్ని పెంచుకునే అవకాశాలు విద్యార్థులకు విస్తృతంగా ఉంటాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని మార్కెట్లో రాణించే మెళకువలకు ఇంజనీరింగ్ నుంచి అభివృద్ధి చేసుకోవాలని నిపుణులు అంటున్నారు. తరగతి గదిలో లెక్చరర్లు బోధించే సమయం వారానికి కొన్ని గంటల పాటు పరిమితంగా ఉంటుంది. కానీ ఆ తర్వాత నేర్చుకోవటం, అవసరమైన సమాచారాన్ని సేకరించడం, విదేశీ విద్య తర్వాత రాణించడానికి మార్గం సుగమం అవుతుంది. ఇదమ్మా మనకి తరగతి గదిలో లెక్చరర్ అయితే మరి అన్ని లెసన్స్ అయితే అన్నీ చెప్తారు. దాన్ని మనం డిగ్ చేయాలి, లోపలికి ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఏదో చైతన్య నారాయణలో ఏదో స్పూన్ ఫీడింగ్ చేసినట్టు ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇంజనీరింగ్ చేరిన తర్వాత ఫ్రీడమ్ ఉంటుంది. నేను నిన్న మా వాళ్ళకి ఇక్కడ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జరిగింది. ఆ ప్రిన్సిపాల్ గారు చెప్తున్నారు. ఆయన ఏం చెప్తున్నారు, ఇప్పుడు వరకు మనకి ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ వరకు వీళ్ళకి ఫ్రీడమ్ లేదు. ఇప్పుడు full we are getting the full freedom, the freedom for development, the freedom for progress, the freedom for whatever may be. This is not for the మనం వేరే విధంగా ఉండటానికి కాదు. ఈ ఫ్రీడమ్ అనేది డెవలప్ అవ్వాలి, ప్రోగ్రెస్ కావాలి. మనలో ఒక మీకు కావాల్సిన విధంగా మీకు ఏది చేయాలనుకున్నారో, ఎట్లా డెవలప్ అన్నా ఆ విధంగా మరి డెవలప్ అవ్వడానికి ఫ్రీడమ్ అనేది కావాలి. ఇంజనీరింగ్లో ఆ ఫ్రీడమ్ ఉంటుంది. మీరు కావాల్సిన ఈ 4 ఇయర్స్లో ప్రతి ఒక్కరు ఫస్ట్ ఇయర్ వాళ్ళు అయితే మీకు 4 ఇయర్స్ టైం ఉంటుంది. ఆ 4 ఇయర్స్లో కావాల్సిన విధంగా మీరు కావాల్సిన విధంగా మీరు Skills నేర్చుకోండి. Nobody can stop you.
Nobody can stop you. Can learn whatever maybe. మన చైతన్య నారాయణలో లాగా ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఇవన్నీ చదువుకుంటే అవి చదువుకుని ఇబ్బంది లేదు, అవి అయిపోయింది. జస్ట్ అయ్యి ఇక మనం మర్చిపోవడమే. మన కొత్త ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా కొత్త ప్రపంచంలోకి ఎంటర్ అయ్యి వాళ్ళ యొక్క రీసెర్చ్ విధానాన్ని, మరి రీసెర్చ్ చేసే విధానాన్ని ఆ విధంగా సపోజ్ లెక్చరర్స్ వస్తాడు, ప్రొఫెసర్స్, మీరు అనుకోవచ్చు ప్రొఫెసర్సే మన స్పూన్ ఫీడింగ్ చేయాలనుకుంటారు. అలా కాదు, వాళ్ళు ఏం చెప్పరు, వెళ్ళి జస్ట్ బోర్డు మీద హెడ్డింగ్ చెప్తారు, ఇది చదువుకండి అమ్మా, ఇది చదువుకండి, ఇది రావద్దు. ప్రతి స్టూడెంట్కి ఆ విధంగా చెప్తారు. ఈ లెసన్ ఉంది, ఆ లెసన్ ఉంది, ఆ లెసన్ మనం ప్రతి ఒక్కరు ఈ యొక్క టెక్స్ట్ బుక్స్ అయితే ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు పీడిఎఫ్స్ అయితే ఎవరో ప్రిపేర్ అవ్వద్దు, టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి. మీ Skills మీరు ల్యాబుల్లో ఎక్కువ స్పెండ్ చేయండి. ప్రతి ఒక్క న్యూ స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే మీకు ల్యాబ్ ప్రోగ్రామింగ్ ల్యాబుల్లో ఎక్కువ టైము మీరు స్పెండ్ చేసే విధంగా ఉండాలి. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ బాగా చదవాలి. ఆ చదివిన దాన్ని మరి ఇంప్లిమెంటేషన్ చేయాలి, కమ్యూనికేషన్ Skills పెంచుకోవాలా. ఈ విధంగానే ఉంటేనే మీ Skills అనేవి మీకు ఇంప్రూవ్ అవ్వటం జరుగుతుంది. ప్రతి Skills లేకుండా సపోజ్ అమెరికా వెళ్ళి ఏదో మీ నాన్ Skills ఉద్యోగాలు చేస్తే పెట్రోల్ బంకుల్లోనూ, అదేవిధంగా అదే పెట్రోల్ బంకులు ఇండియాలో చేయమంటే ఎంత నామూషిగా ఫీల్ అవుతారు చూడండి, థింక్ చేయండి, మీరు ఒకసారి అవగాహన చేసుకోండి. అదే పని ఈ సూపర్ మార్కెట్లో, నేను సూపర్ మార్కెట్లో పనిచేయాలా, నేను పెట్రోల్ బంకులో పనిచేయాలన్నా అక్కడికి వెళ్తే అన్నీ చేస్తారు. ఆఖరికి బాత్రూమ్లు కూడా కొంతమందికి అడుగుతున్నారు అంటే ఈ మధ్య నాకు వార్తలు వస్తున్నాయి. ఆ విధంగా సపోజ్ ఒక $20-30 వస్తే ఏదైనా ఇల్లు క్లీన్ చేయటం కానీ అలాంటి పనులు కూడా చేస్తున్నారు. మరి ఇది ఈ వీడియో మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు ఫస్ట్ ఇయర్ ఎవరైతే చేరారో వాళ్ళ పిల్లలకి అందరికి వాళ్ళకి ఇది ఈ వీడియో వర్తించింది. అదేవిధంగా సెకండ్ ఇయర్ చదివే వాళ్ళకి, థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ చదివి ఎవరైతే అమెరికా మరి వేరే దేశాల్లో వెళ్ళాలనుకుంటున్నారో MS చదవడానికి, వాళ్ళకి కూడా ఈ వీడియో మరి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మరి ఎవరు ఎక్కడికి వెళ్లకుండా మరి ఇండియాలోనే మరి BTech అయిన తర్వాత ఇక్కడ ప్లేస్మెంట్ కోసం చూసేవాళ్ళు ఫైనల్ ఇయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియో బాగా సెట్ అవుతుంది. మీరు చూడండి, వీడియోలో ఉన్నది మన కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.